ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మౌనంగా జరిగే విధి మారిపోయింది. నిజంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలా జరగబోతున్నట్టు పండితులు తెలియజేస్తున్న అంశం ఇది, సత్యం ఇది. ఈరోజు ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఓం నమః శివాయ. పరమశివుడు అంటే మీకు ఇష్టం ఉంటే వీడియోను ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇది యాదృచ్ఛికం కాదు, వీడియో మీ కంటపడడం మహాదేవుడు మీ జీవితంలోనే ఏదో ఇవ్వాలంటూ సంకేతాలను ఇస్తున్నాడు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణమైన రాశి ఫలితాలు కాదు. ఇది ఈ రాశి వారి జీవితంలో జరుగుతున్న అంతర్గత యుద్ధం గురించి. మీరు బయటకి నవ్వుతున్న లోపల మోస్తున్న భారాల గురించి, ఎవరికి కూడా చెప్పుకోలేని నిశ్శబ్ద బాధల గురించి. తేదీలు ఇక లెక్క పెట్టుకోండి. మీరు ఈ రోజున ఖచ్చితంగా కూడా ఇదే రోజున మీ జీవితంలో ఒక గీతలా మారుతుంది. ఈ గీతకు ముందు మీరు ఒకరు, గీతకు తర్వాత ఇంకొకరు. ఇప్పటి వరకు చాలా భరించారు. నమ్మిన వాళ్ళు అర్థం చేసుకోకపోవడం, మీ మంచితనాన్ని బలహీనంగా తీసుకోవడం, మీ ప్రయత్నాలను చిన్న చూపు చూడడం, ఎంత ఇచ్చినా తిరిగి ఖాళీ చేతులే మిగలడం. చాలాసార్లు మీరు అనుకొని ఉంటారు, నేను తప్ప, ఎందుకు నాకు ఇంత పరీక్షలు, నా జీవితం ఎప్పుడైనా మారుతుందా? ఈ యొక్క ప్రశ్నలు అన్నిటికీ కూడా సమాధానం చెప్పే సమయం ఈరోజు. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి విషయం ఒకరి అభిప్రాయం కాదు, ఇది అనేక అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల పరిశీలన, కాలచక్రం చెబుతున్న సంకేతాల సమాహారం. ఇది భయపెట్టడానికి చేసిన జ్యోతిష్యం కాదు, మోసం చేయడానికి చెప్పే మాటలు అంతకన్నా కాదు, నిజాన్ని నేరుగా చెప్పే హెచ్చరిక. మీ జీవితంలోనే ఈ బంధం ముగియాలి, ఏ అవకాశం రావాలి, ఏ నిర్ణయం తీసుకుంటే నష్టం, ఏ దారి మీకు శాంతిని ఇస్తుంది ఈ రోజున ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఒక విజ్ఞప్తి అండి, వీడియోని ఒంటరిగా వినండి, శాంతంగా వినండి, మధ్యలో ఆపకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే చివరి వరకు వినేవారికి మహాదేవుడు పంపిన నిజమైన సందేశం అర్థమవుతుంది. ఓం నమః శివాయ. మీరు ఈ సమయంలో ఈ మాటలు వినడానికి గల కారణం ఏమిటి అంటే, ఈ రాశి వారి ఈ దశలో ఉన్నారు అంటే ఇది సాధారణమైన కాలం కాదు. గత కొంతకాలంగా మీ మనసులోని ఒక ప్రశ్న తిరుగుతుంది. మీ ముందు సరైన దారిలోనే ఉన్నామా అని సందేహం, మీరు చేస్తున్న ప్రయత్నాలకి తగిన ఫలితం రావడం లేదు అనే భావన. కానీ ఇది మీ తప్పు కాదు, ఇది కాలచక్రం మారే ముందు వచ్చే అంతర్గత సంకేతం.
ఈ సమయంలో మీకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితి మీ జీవితాన్ని ఒక కొత్త దిశకు తీసుకెళ్లే ముందు ఏర్పడే ఒత్తిడి మాత్రమే. మీరు వినబోయే ఈ మాటలు మీకు ధైర్యాన్ని ఇవ్వడానికి కాదు, నిజాన్ని చూపించడానికి. గత కొద్ది మాసాలుగా మీ పైన పెరిగిన మానసిక భారం. ఈ రాశి వారు బయట చాలా బలంగా కనిపిస్తున్నారు, కానీ లోపల మాత్రం అలసట, నీరసం, ఒంటరితనం పెరుగుతుంది. మీరు నమ్మిన వాళ్ళ నుంచి ఆశించిన మద్దతు రాలేదు. కొన్ని మాటలు మిమ్మల్ని లోతుగా గాయపరిచాయి. మీరెవరికి చెప్పుకుంటేనే బాధలు ఉన్నారు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే బయటపడే ఆలోచనలు ఉన్నాయి. ఇది బలహీనత కాదు, ఇది ఒక లోతైన భావుకత్వానికి నిదర్శనం. ఈ బాధలు ఇప్పుడు మీకు ఒక మార్గదర్శిగా మార్చిపోతుంది. ఈ రాశి వారి స్వభావమే ఇందుకు గల పరిస్థితికి గల కారణం. మీరు అందరినీ అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు, కానీ ఎదుటివారి పరిస్థితిని మీ మనసులో పెట్టుకొని దీని నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే చాలాసార్లు మీ అవసరాలు పక్కన పెడతారు. ఇది మీకు ఇప్పటి వరకు కూడా నష్టం చేసింది. మీరు ఎక్కువ ఇచ్చారు, తక్కువ పొందారు. కానీ ఇప్పుడు కాలం మారుతుంది. మీరు ఇచ్చిన సహనం, మౌనం, త్యాగం అన్నీ తిరిగి మీకే శక్తిగా మారే దశ వచ్చాయి. ఈ దశలో మీ స్వభావాన్ని తప్పనుకోవద్దు. ఇది మిమ్మల్ని ముందుకు నడిపేస్తూ ఉంది. ఈ రోజున మీ యొక్క జీవితంలోని ఎందుకు కీలకము అంటే, ఈ సమయంలో మీ జీవితంలో చిన్న సంఘటనలు కూడా పెద్ద ప్రభావం చూపుతాయి. ఒక మాట, ఒక ఆలోచన, ఒక నిర్ణయం, ఒక భవిష్యత్తు మీ దిశను మార్చేస్తుంది. మీరు ఇప్పటి వరకు వదిలేసిన అవకాశాలు, పట్టించుకోని సంకేతాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. ఇది మీకు పరీక్ష కాదు, స్పష్టత వచ్చే కాలం. మీరు ఏమి కోరుకుంటున్నారు, ఏమి అవసరం లేదు అన్నది మీకే అర్థమయ్యే సమయం. ఈ రోజున నిశ్శబ్దంగా గమనించడం చాలా ముఖ్యం. మీరు ఇప్పటి వరకు చేస్తున్న ఒకే ఒక పెద్ద తప్పు మీ విలువను ఇతరుల స్పందనతో కొలవడం. ఎవరు గుర్తించారు, ఎవరు పట్టించుకోలేదు అనే ఆలోచనలో మీరు మీ శక్తిని కోల్పోతున్నారు. ఇది ఇకపై మారాలి. మీరు ఎవరు ఇతరులు నిర్ణయించాల్సిన అవసరం లేదండి. ఈ దశలో మీరు మీ మీద నమ్మకాన్ని పెట్టుకోవాలి. మీ మనసు చెప్పేదాన్ని వినాలి. బయట శబ్దాలను తగ్గించాలి. మీరు ఇలా చేసిన క్షణం నుంచి మీ జీవితంలోని మార్పు మొదలవుతుంది. ఇది నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ జరుగుతుంది. మీ జీవితంలోనే దూరం అవుతున్న వ్యక్తులు అసలు ఈ రాశి వారు ఇప్పుడు ఒక ముఖ్య విషయాన్ని గ్రహించాల్సిన దశలో ఉన్నారు. మీ జీవితంలోని కొంతమంది వ్యక్తులు మెల్లగా దూరం అవుతున్నారు.
ఇది మీకు బాధగా అనిపించవచ్చు, కానీ ఇది శాపం కాదు, శుద్ధి ప్రక్రియ. ఇది మీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న బంధాలు సహజంగానే విడిపోతున్నాయి. మీరు ఎంత ప్రయత్నం చేసినా నిలవని సంబంధాలు ఇకపై మీ జీవితంలోనే ఉండకూడదని సంకేతం ఇది. ఈ విడిపోవడం మీకు తాత్కాలికంగా ఖాళీని కలిగించిన ఆ ఖాళీని రేపటి కొత్త ఆశలకు స్థలం కల్పిస్తుంది. ప్రతి ధనం విషయంలో కనిపించబోయే నిశ్శబ్ద మార్పులు ఈ దశలోనే పెద్ద లాభాలుగా ఒక్కసారిగా కనిపించకపోవచ్చు, కానీ లోపల నుంచి మార్పు మొదలవుతుంది. మీరు చేసిన కృషి ఎవరికి కూడా తెలియకపోయినా కాలం అన్నిటికీ నమోదు చేస్తుంది. ఆలస్యమైనా సరే న్యాయం తప్పదు. ఉద్యోగం, వ్యాపారం లేదా ఆర్థిక విషయాలలో చిన్న అవకాశాలను వస్తాయి. అవి చిన్నవిగా కనిపించినా భవిష్యత్తులో పెద్ద మార్పులను దారితీస్తాయి. ఈ సమయంలోనే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు వెళ్ళడమే మీకు శ్రేయదాయకము. కుటుంబంలోని మీ పాత్ర మారుతున్న సూచనలు. ఇప్పటివరకు మీరు కుటుంబ బాధ్యతలను మౌనంగా మోశారు. ఎవరికి తెలియకుండా ఎన్నో విషయాలను భరించారు. ఇప్పుడు పరిస్థితి మారబోతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే సూచనలు, నిర్ణయాలు గౌరవించబడతాయి. కొంతకాలంగా ఉన్న అపార్థాలు క్రమంగా తొలగిపోతాయి. అయితే మీరు కూడా స్పష్టంగా మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. మౌనం అన్నీ పరిష్కరిస్తుందని భావన వదలండి. నిజం చెప్పడం మొదట కష్టం అనిపించినా చివరకు శాంతిని ఇస్తుంది. మీ మనసును పెరుగుతున్న ఆధ్యాత్మిక ఆకర్షణ. ఈ సమయంలో మీకు ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. ఇది పారిపోవడం కాదు, లోపలికి ప్రయాణం. దేవుడు, విధి, కర్మ వంటి ఆలోచనలు మీలో పెరుగుతాయి. మీరు అనుభవించిన ప్రతి బాధకు అర్థం కనిపించడం మొదలవుతుంది. ఇది మీ మనస్సుకు ఒక శాంతిని ఇస్తుంది. ప్రార్థన, ధ్యానం లేదా నిశ్శబ్దంగా ఉండడం ద్వారా లోతైన బలం పొందుకుంటారు. ఈ బలమే రాబోయే మార్పులను స్వీకరించేందుకు మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. ఒక ముఖ్యమైన నిర్ణయం ముందుకు వచ్చే సంకేతాలు. ఈ రోజున మీరు ఒక కీలక నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. అది సంబంధం కావచ్చు, పని కావచ్చు, మీ వ్యక్తిగత జీవితం కావచ్చు. ఇది నిర్ణయం తీసుకునే ముందు కొన్ని సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. పునరావృతమయ్యే ఆలోచనలు, ఒక విషయం గురించి పదే పదే వినిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి మీకు మార్గం చూపే సూచనలు. ఈ సమయంలోనే భయంతోనే కాదు, అవగాహనతో నిర్ణయం తీసుకుంటే మీ భవిష్యత్తు దిశ పూర్తిగా మారుతుంది. మీలో దాగి ఉన్న నిజమైన శక్తి బయటపడే దిశ. ఈ రాశివారు ఇప్పటి వరకు తమలో ఉన్న శక్తిని పూర్తిగా గుర్తించలేదు. ఇతరుల అవసరాల కోసం, పరిస్థితుల కోసం మీరు మీరు మీ సామర్థ్యాన్ని తగ్గించుకొని జీవించారు. ఇప్పుడు ఆ దశ ముగియబోతుంది.
మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానము, ప్రతి విఫలము మిమ్మల్ని బలంగా తయారు చేస్తుంది. ఈ సమయంలోనే మీరు మీ మీద నమ్మకం పెంచుకోండి. ఇతరుల అభిప్రాయాలు మిమ్మల్ని ప్రభావితం చేయవు. మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. మీరు ఏం చేయగలరో మీకే ఆశ్చర్యం కలిగించే స్థాయికి ఎదుగుతారు. గతంలోనే మీరు చేసిన ఒక తప్పు ఇప్పుడు గుణపాఠంగా మారడం మొదలవుతుంది. గతంలో తీసుకున్న ఒక నిర్ణయం గురించి మీరు ఇప్పటి వరకు కూడా బాధతో వెక్కిళ్ళు పెడుతూనే ఉన్నారు. ఆ సమయంలో మీరు చేసింది తప్పు అని కూడా అనిపించవచ్చు. కానీ ఇప్పుడు ఆ అనుభవమే మీకు మార్గదర్శకంగా మారుతుంది. మళ్ళీ అదే తప్పు చేయకుండా, మళ్ళీ చేయకుండా ఉండేందుకు జీవితం మీకు మరొక అవకాశం ఇస్తుంది. ఇప్పుడు ఈసారి భావోద్వేగాలతో కాదండి, అనుభవంతో నిర్ణయం తీసుకుంటారు. ఇది మీ జీవితాన్ని సురక్షిత దిశలోనే నడిపిస్తుంది. గతం మిమ్మల్ని కట్టిపడేయడానికి కాదు, మేలుకొల్పడానికి వచ్చిందని కూడా అర్థమవుతుంది. సంబంధాల్లో స్పష్టత రావాల్సిన కీలక సమయం. ఇప్పుడు మీ సంబంధాలలోని అస్పష్టత తొలగిపోతుంది. ఎవరు నిజంగా మీతో ఉన్నారు, ఎవరు మిమ్మల్ని ఉపయోగించుకున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది బాధ కలిగించిన అవసరమైన నిజం. ఇది మీరు ఇకపైన అర్థం కాని బంధాలను లాగుతూ ఉంటారు. మీ మనసుకు గౌరవం ఇచ్చే సంబంధాలకే ప్రాధాన్యత ఇస్తారు. ఈ మార్పు వల్ల మొదట ఒంటరితనము చూపించవచ్చు, కానీ అదే ఒంటరితనం మిమ్మల్ని తిరిగి మీతోనే మీరు కలిసేలాగా చేస్తుంది. భవిష్యత్తు పైన భయం తగ్గి ధైర్యం పెరగడం. ఇప్పటి వరకు రేపటి గురించి ఆలోచిస్తే భయం వచ్చింది. ఏమవుతుందో తెలియని పరిస్థితి మిమ్మల్ని లోపల నుంచి కుదిపేసింది. కానీ ఇప్పుడు ఆ భయం క్రమంగా తగ్గుతుంది. మీ జీవితంలోనూ జరిగిన సంఘటనలు మీకు ఒక బోధన ఇచ్చాయి. మీరు ఏ పరిస్థితిలోనైనా సరే ఎదుర్కొనగల నమ్మకం పెరుగుతుంది. సమస్యలు వస్తాయి, కానీ అవి మిమ్మల్ని కూల్చలేవు. ఈ ధైర్యమే రాబోయే రోజుల్లో కూడా మీకు పెద్ద బలంగా మారుతుంది. మహాదేవుడి పైన విశ్వాసం పెరుగుతున్న సూచనలు. ఈ సమయంలో మీకు దేవుని అవసరాన్ని మాత్రమే కాదు, భావంతో గుర్తు చేస్తారు. ప్రార్థన మీకు ఒక అలవాటు కాదు, ఒక అనుభూతిగా మారుతుంది. మీరు అడగకపోయినా అవసరమైన దాన్ని మహాదేవుడు మీకు అందిస్తున్నాడని అనిపిస్తుంది. ఇది మీ మనసుకు లోతైన శాంతిని ఇస్తుంది. జీవితంలోని అన్నీ మీ చేతిలో లేవని అంగీకారం మిమ్మల్ని తేలికగా మారుస్తుంది. ఆ విశ్వాసంతో మీరు ముందుకు అడుగు వేస్తే మార్గం సులభంగా తెరుచుకుంటుంది. ఒక నిర్ణయం మీ జీవిత దిశను మార్చే క్షణం. ఈ రాశి వారు ఇప్పుడు ఒక కీలకమైన మలుపు వద్ద నిలబడి ఉన్నారు. ఈ దశలో తీసుకునే ఒక నిర్ణయం రాబోయే మంచి దానిపైన ప్రభావం చూపిస్తుంది.
ఇది పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ లోతైన మార్పుకు బీజం వేస్తుంది. మీ మనసులోని ఎప్పటి నుంచో తిరుగుతున్న ఆలోచన ఇప్పుడు స్పష్టంగా మారుతుంది. భయం మిమ్మల్ని వెనక్కి లాగుతున్న అంతరాత్మ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ అంతరాత్మ స్వరం వినగలిగితే మీరు తప్పుదారి పట్టరు. ఈ నిర్ణయం తర్వాత మీ జీవితంలోని స్థిరత్వం నెమ్మదిగా పెరుగుతుంది. మీ నిశ్శబ్దాన్ని గమనిస్తున్న అదృష్టం. మీరు ఇప్పటి వరకు గొడవ చేయలేదు, అరవలేదు, ఎవరికి కూడా మీ బాధ చెప్పుకోలేదు. కానీ మీ నిశ్శబ్దాన్ని కాలం గమనించింది. ఇప్పుడు అదే నిశ్శబ్దానికి విలువ వస్తుంది. మీరు చేసిన మంచి పనులు, చూపించిన సహనం ఒక్కొక్కటిగానే ఫలించబోతున్నాయి. ఒక్కసారిగా అన్నీ మారిపోవు, కానీ ప్రతిరోజు ఒక చిన్న మార్పు కనిపిస్తుంది. ఈరోజు ఈ మార్పే మీలో చాలా ఆశలు నింపుతుంది. నిశ్శబ్దంగా ఉండడం బలహీనత కాదని, అది ఒక శక్తి అని మీరు ఈరోజే అర్థం చేసుకుంటారు. మీరు కోల్పోయిన దానికన్నా కూడా ఎక్కువగా పొందే సమయం ఈరోజే ఉంటుంది. గతంలో మీరు చాలా కోల్పోయారు. మనుషులు, అవకాశాలు, నమ్మకాలు. ఆ లోటు ఇంకా మీ హృదయంలోనే ఉంది. కానీ ఈ దశలోనే జీవితం మీకు తిరిగి ఇవ్వడం మొదలు పెడుతుంది. అది మీరు ఊహించని రూపంలోనే కాకపోవచ్చు, కానీ అవసరమైన రూపంలో ఉంటుంది. కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తులు మీ జీవితంలోనికి వస్తారు. ఇవన్నీ కూడా ఒక కొత్త పాఠం నేర్పడానికి వచ్చినవి. కోల్పోయిన దానికన్నా కూడా పొందబోయేది లోతైన శాంతి, స్థిరమైన ఆశ. మీ సొంత విలువలు గుర్తించే అంతిమ దశ ఈ రోజున మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు మిమ్మల్ని ఇతరులతో పోల్చుకున్నారు. వారి విజయాలు చూసి మిమ్మల్ని తక్కువగా భావించుకున్నారు. మనం మనల్ని మనము తక్కువ చేసుకోవడం చాలా ఘోర పాపము. నిలువున అంతర్గత శక్తికి ఇది కళ్ళెం వేయద్దు. ఇప్పుడు ఆ దశ ముగుస్తుంది. మీరెవరో, మీ ప్రయాణం ఏమిటో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయండి. ఈ రోజున ఇతరుల అంగీకారం అవసరం లేదంటూ కొన్ని నిర్ణయాలు తీసుకొని వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా స్వలాభాన్ని పొందుకోబోతున్నారు. ఈ ఆత్మగౌరవం మిమ్మల్ని లోపల నుంచి నిరంతరం కూడా ఇక నిలబెడుతుంది. ఇకపై మీరు భయంతో కాదు, మీ సొంత గౌరవంతోనే తీసుకుంటారు. మహాదేవుడి కృపతోనే కొంత జీవితం మొదలయ్యే అవకాశం సంకేతం. ఈ ముగింపు ఒక ముగింపు కాదు, ఈ ప్రారంభం. మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి వెనకాల ఒక అర్థం ఉందని మీ ఇప్పుడే తెలిసిపోతుంది. మహాదేవుడు మిమ్మల్ని వదిలిపెట్టలేదు, కేవలం సిద్ధం చేస్తాడు. ఇప్పుడు మీ జీవితంలోనే కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇది శాంతితో, స్థిరత్వంతో, నమ్మకంతో నిండిన అధ్యాయం. మీరు నమ్మకంతోనే అడుగు ముందుకు వేసి మార్గం స్వయంగా తెరుచుకుంటుంది. ఈ మార్పు నెమ్మదిగానైనా సరే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే శక్తి కలిగి ఉంటుంది. ఓం నమ శివాయ. ఈ ఒక విషయం మాత్రము మీ మనసులో గట్టిగా ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో ముగింపు కానే కానే కాదు, ఇది మార్పుకు ముందు వచ్చే ఒక సంకేతం.
మీరు భరించిన ప్రతి బాధ, మౌనంగా జీవించిన ప్రతి కన్నీటి వెనకాల మహాదేవుడి లెక్క ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపించిన ప్రతి క్షణంలో నిజానికి మీరు ఒంటరిగా లేరు, సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు మీరు ఇతరుల కోసం విలువ ఇచ్చారు, ఇప్పుడు తక్కువ పుచ్చుకున్నారు. ఇప్పటి వరకు నిశ్శబ్దంగా భరించారు, ఎవరు అడగలేదని చెప్పలేదు. కానీ ఇకపై అలా కాదు. ఇప్పుడు మీ జీవితంలో స్పష్టత వస్తుంది. ఈరోజు మీతో ఎవరు ఉండాలో, ఎవరు వెళ్ళాలో, ఏ బంధం మిమ్మల్ని పైకి తెస్తుందో, ఏది లోతుకు లాగుతుందో అన్నీ మీ కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తాయి. ఇది మహాదేవుడు చెప్తున్న అంశం. ఒక విషయం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారు, మహాదేవుడు నిశ్శబ్దంగా భరించిన వారి పక్షాన నిలబడతారు. వారి బలం ఒక్క రోజుల్లోనే అంతం బయటకు వస్తుంది. ఇకపై ఈరోజు మీ రోజే. ఈ తిథి చాలా శుభతిథి. ఈ తిథి చాలా శుభతిథి. మీరు ఇకపైన మీ విలువను తక్కువగా భావించరు. మీ మనసును అర్థం చేసుకునే వారిని పట్టుకుని ఉంటారు. భయంతో కాకుండా ధైర్యంతోనే నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ఒక రాశి ఫలితం కాదు, ఒక హెచ్చరిక. ఇది ఒక మార్గదర్శనం. ఇది మహాదేవుడు మీకు ఇచ్చిన చిట్ట చివరి సంకేతం. ఈ మాటలు మీ మనసును తాకి ఉంటే, మీ జీవితానికి అర్థంగా అనిపిస్తే ఇది మీకు వచ్చిన సందేశం. ఒక పని చేయండి, నిశ్శబ్దంగా కూర్చొని ఓం నమ శివాయ అని 11 సార్లు జపించండి. ఏమి అడగొద్దు, ఏమి కోరొద్దు, కేవలం నమ్మండి. ఎందుకు అంటే శివుడు మాటలతో కాదు, పరిస్థితులతో జీవితాన్ని మారుస్తాడు. మహాదేవుడు అంతా మంచి చేస్తాడు. కాబట్టి మీకు ఈ వ్యక్తితో మీకైతే జాగ్రత్త. ఎటువంటి వార్తలను మీరు వినబోతున్నారు, ఎటువంటి మార్పులు మీరు జీవితంలో ఈ వ్యక్తితోటి చూడబోతున్నారు, ముఖ్యంగా వీళ్ళతోటైతే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎం అనే పేరు ఉన్న వాళ్ళతో అయితే జాగ్రత్తగా ఉన్నారు. ఊహించని వార్తను వినబోతున్నారు. ఆ వ్యక్తి మీ జీవితంలోనే ఎటువంటి మార్పులు తీసుకురాబోతున్నారు అనేటువంటి ప్రధాన అంశాల గురించి మనం వీడియోలో ఇంతవరకు తెలుసుకుంటున్నాము. కాబట్టి ఎన్ని కష్టాలు పడ్డా ప్రేమను పంచుతూనే ఉంటారు, నవ్వుతూనే ఉంటారు, కష్టాన్ని మదిలోనే మోస్తూ ఉంటారు, పైకి చిరునవ్వులు చిందిస్తూనే ఉంటారు. వీరి ప్రేమ అజరామరణమని చెప్పుకోవచ్చు. అయితే వీరి కష్టంలన్నీ కూడా గుణపాఠాలుగా మార్చుకొని రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ రావడం వీరికి పొరపాటే. అయితే వ్యక్తిగతంగా చాలా మంచివారు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పేసి అందరిలాగా అనుకునే సాధారణమైన వ్యక్తులు. ఎదుటివారికి ఏదైనా కష్టం వస్తే, ఏదైనా ఆపద వస్తే ఆ కష్టం మీదని చెప్పే అనుకుంటారు. అలాగే ఆ కష్టాన్ని ఎలా దూరం చేయాలంటూ ఆలోచిస్తూ ఉంటారు. అయ్యో పాపం వీరికి ఈ కష్టం రావాలా అని చెప్పేసి మీ వంతుగా అంతో ఇంతో మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ చేస్తూ ఉంటారు.
ఇక మీరు చాలా జాలి గుణం కూడా ఎక్కువగా కలవారు. కాబట్టి ఎటువంటి సలహాలనైనా సరే కానీ మొదటి స్థానంలోనే, అంటే మీరు ఇవ్వడంలోనే మొదటి స్థానంలో ఉంటారు. కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోయారు. ముఖ్యంగా ఈ రాశి వారికి నా అనుకున్న వాళ్ళే బద్ధ శత్రువులు. వారు మీ చుట్టూ చేరి అవసరాలకి బాగా వాడుకొని అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత మిమ్మల్ని దూరం పెట్టేయడం, మరలా ఏమిటో మీ వారికి ఏదైనా అవసరం వస్తే మీ దగ్గరకు రావడం, మరలా వారి అవసరాలు తీర్చుకొని మరలా మిమ్మల్ని దూరంగా నెట్టివేయడం, ఇలాంటివన్నీ కూడా మీ జీవితంలోనే జరుగుతూ వస్తూ ఉన్నాయి. అయితే మీ జీవితంలోనే ఎన్నో రకాలైన కష్టాలను, నష్టాలను మీరు చూస్తూ వచ్చారు. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ రాశివారు చాలా రకాలైన జీవిత పాఠాలను నేర్చుకున్నారు. అయితే మీరు చిన్నప్పటి నుంచి కూడా ఏమిటి అంటే అండి, మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు ఏ రకంగా అవసరాలకు వాడుకుంటున్నారు, అలాగే ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పేసి మమ్మల్ని ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా మీరు చూసి చూసి జనాల మీద, కుటుంబ సభ్యుల మీద బాగా విసుగు అనేది ఏర్పడింది. వీటన్నిటినీ కూడా అనుభవాలుగా తీసుకొని తర్వాత మీరు బయట పెట్టలేనటువంటి మోమాటాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే వారితోనే మీకు తెలియనటువంటి ఏదైనా ఒక హెల్ప్ అనేది, సహాయం అనేది ఉందండి. కాబట్టి బయట వాళ్ళని అడుగుతారో లేదో మరలా వాళ్ళ దగ్గరికి వదిలేసి మాకు పలానా సమస్య ఉందని చెప్పేస్తే కొంత మొహమాట పడుతూ వాళ్ళని ఏంటంటే దూరం చేసుకోలేకపోతున్నారు. ఆ మోసం చేసినటువంటి వ్యక్తులను కూడా తిరిగి మీ జీవితంలోకి ఏది కూడా తేల్చుకోలేక వారిని ఉపయోగించుకుంటూ ఉన్నారు. మన అనుకున్న వాళ్ళే కదా, పోనీలే, చావు దెబ్బలు కొడుతున్నారులే, అయినా వాళ్ళు తెలుసుకొని వాళ్ళ తప్పును తెలుసుకుంటారులే అని చెప్పి మనసుతో మీరు ఆలోచన చేస్తున్నారు. కొన్నిసార్లు ఏమిటి అంటే తెలివి తక్కువగా ఉండడం వలన మిమ్మల్ని ఎక్కువగా కొంతమంది మోసగిస్తూ ఉన్నారు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పటి వరకు మీరు ఎన్నో విషయాలు నేర్చుకున్నారండి. మునుపటి కంటే ఇప్పుడు చాలా బెటర్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అలా అని చెప్పేసి మీరు ఏమి తెలివి తక్కువ వారు అని కూడా చెప్పటం లేదు. అలా అంటే అది నిజంగా పిచ్చితనం అవుతుంది. ఎందుకంటే మీరు చాలా అంటే చాలా మేధావులు, మంచి తెలివైన వారు. కాకపోతే ఏమిటంటే మీరు నమ్మిన వారి కోసం మీరు ప్రాణం ఇస్తారు. బంధాలన్నీ, నమ్మకాలు, బంధుత్వాల మీద అధికమైన ఆప్యాయత, ప్రేమ చూపిస్తారు. ముఖ్యంగా నా అనుకుని చెప్పే ఎవరినైతే అనుకుంటారో వాళ్ళ కోసమైతే ఎంత దూరమైనా సరే వెళ్తారు, వారి కోసం ఏదైనా చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పాలనుకోండి, ఆ పనిని కూడా విసుగు విరామం లేకుండా పూర్తి చేసే వరకు అహర్నిశలు కూడా కష్టపడి పనిచేసే మనస్తత్వం వీరి రూపంలోనే అందంలోనూ కూడా ఉంటుంది. మీకు మీరే పరిపాటి. ఇక ఒక రకంగా చెప్పాలి అంటే ఏదైనా కానీ మీకు ఒక పని చెప్తే ఆ పని చాలా సక్సెస్ఫుల్గా, నీట్గా ఫుల్ఫిల్ చేసేంత వరకు నిద్రపోకుండా 100% సక్సెస్ఫుల్గా మీరైతే ఆ పనిలోనే మీ వంతుగా మరిన్ని ఎక్కువగా ఎఫర్ట్స్ అయితే పెడుతూ ఉంటారు. అంతేకాకుండా మీ జీవితంలోని ఇప్పటి వరకు కూడా మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. శని బాధలను ఎదుర్కొంటున్నారు. శని భగవానుని వల్ల మీరు చాలా రకాలుగా ఏలినాటి శని ప్రభావం కావచ్చు, లేదంటే మీరు చేసిన కొన్ని తప్పుల వల్ల కావచ్చు, ఇప్పటి వరకు మీకు కాలం అనేది భగవంతుడు అనేక రకాలుగా అనేక విధాలుగా సమస్యలను అండ్ అలాగే చాలా రకాల కష్టాలను కూడా మిగిల్చాడని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలోనే సంతోషం కంటే కూడా ఎక్కువగా భారీ నష్టాలు, భారీ ప్రమాదాలు, అలాగే భారీ ఎత్తున బాధలే మిగిలాయి. అది మీరు కూడా అనుకుంటూ ఉంటారు. ఎన్నో రోజులుగా మేము ఇంత అహర్నిశలు కష్టపడుతున్నాము, చాలా వరకు మా అనుకున్న వాళ్ళందరికీ కూడా సహాయం చేశాము, అయ్యో పాపం అని చెప్పి చాలా వరకు కూడా జాలి చూపించారు. ఇప్పటి ఇటువంటి సమాజం మీద నేను ఇంత జాలి చూపిస్తున్నాను, మరి నా అనుకున్న వాళ్ళందరూ కూడా నాకు కష్టం వచ్చినప్పుడు ఎటుపోతున్నారు, అసలు ఏమైపోయారు, కనుమరుగు అయిపోయారే అని చెప్పేసి పదే పదే ఆలోచిస్తూ తల్లడిల్లిపోతున్నారు. పోనీ ఎవరినైనా మనస్ఫూర్తిగా నమ్మేమే అనుకోండి, వారికి అన్ని విషయాలు చెప్పుకొని వారితో అన్ని బాధలు పంచుకొని వారిని మన జీవితంలోనికి ఆహ్వానిద్దాంలే అని చెప్పేసి అన్ని రకాలుగా రెడీ అయ్యి ఉన్నప్పుడు ఏమో అసలు వ్యక్తి యొక్క నిజస్వరూపం మీకే తెలుసుకోలేక తెలిసి కూడా నిబ్బరపోతున్నారు. ఇక జీవితంలోని ఎవరిని కూడా నమ్మకపోవడమే మంచిదేమో అన్నట్టుగా మీరు చాలా వరకు కూడా విసిగిపోయారు. అటు మనుషులతో విసిగిపోయారు, ఇటు భగవంతుడు పెట్టే పరీక్షలతో విసిగిపోయారు. పూర్తిగా చెప్పాలి అంటే గనక మీ జీవితం మీద చాలా వరకు కూడా మీరు విసుగు అనేది అంటే నిరాశ నిస్పృహలకు లోనయ్యి ఎక్కువగా ఒంటరిగా గడపడానికి ఇష్టపడుతున్నారు. ఈ మధ్య అయితే బాధపడవలసిన అవసరం లేదండి, అలాగే భయపడవలసిన అవసరం అంతకంటే లేదు. ప్రతి మనిషికి కూడా, అంటే మీకే కాదండి, ఏ రాశి వారికైనా కానీ ఏమిటంటే కష్టాలు, సమస్యలు, నష్టాలు ఇవన్నీ కూడా అన్నీ కూడా శాశ్వతంగా ఉండిపోవు. కాకపోతే ఉన్నటువంటి 12 రాశుల కంటే కూడా ఈ రాశి వారు ఎక్కువగా కష్టాలు అనుభవించారని చెప్పవచ్చు. చాలా రకాల కష్టాలు, నష్టాలు ఎదుర్కొంటూనే కుటుంబ బాధ్యతలు మోస్తూనే అన్ని రకాల అంటే అందరూ వ్యక్తులతోనే మాట్లాడుతూనే మీ జీవితంలోనే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి ఏ వస్తువుకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ వస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వాలి, అసలు ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలని కూడా మీరు తెలుసుకోలేక నిద్ర లేచింది మొదలు తలకిందులు అయిపోతుంటున్నారు. ఆలోచనలతోనే ఎక్కువగా బందీ అయిపోతున్నారు. అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు.
ఎందుకని చెప్తున్నామంటే మీ జీవితంలో కూడా వెలుగు రాబోతుంది. అది కూడా ఎన్నో రోజులుగా కాదు, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు కూడా తప్పకుండా ఈరోజు సమాధానం అయితే దొరకబోతుంది. మన కష్టాలు నష్టాలు ఎవరితోనైనా సరే పాలు పంచుకుంటే తీరేవి కావు. మనకు మనమే వాటిని ఎదుర్కొని చాలా సక్సెస్ఫుల్గా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలని వ్యక్తులు మీరు. అలాగే మీకు భగవంతుడు మార్గం చూపించబోతున్నాడు. ఏ దైవము కాదండి, మీరు నమ్ముకున్న మీ ఇష్ట దైవం అని చెప్పుకోవచ్చు. అలాగే మీ మనసును మీరు ప్రతినిత్యం కూడా ఉదయం నిద్ర లేచింది మొదలు పనికి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా మీకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. ఈరోజే కాదు, రోజు కూడా ఇలా చేయండి. మామూలుగా చెప్పాలంటే మీకు దైవానుగ్రహం అలాగే దైవ పూజలు ఇటువంటివన్నీ కూడాను ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. భగవంతుడు కూడా మిమ్మల్ని అంతే ప్రేమిస్తున్నాడు అని తెలుసుకోండి. మీకు అండదండగా ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా ఆయన మీ చుట్టూనే ఉంటున్నాడు. కాబట్టి మీరు ఎన్ని సమస్యల నుండి వచ్చారో ఆ సంతానం మీ బిడ్డలకు కూడా ఎక్కువగా మీరు ఈరోజు ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీ యొక్క వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగ వ్యాపారాల పరంగా కావచ్చు, చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళకైనా కానీ, ఆఖరికి టీ కొట్టు లేదా చిల్లర కొట్టు వాళ్ళకైనా కానీ చాలా చక్కగా వృత్తిపరంగా అంటే అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అద్భుతంగా అంటే ఒకేసారి కోట్లకు కోట్లు వచ్చి పడతాయని కాదండి, మునుపెన్నడు కూడా చూడని విధానంగా మీరైతే అందరూ లాభాలు అయితే చూస్తారు. అందులో ఒక వంతైనా సరే, ఒక పావు వంతైనా మీరు లాభాలు కనిపిస్తే మీకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇప్పటి వరకు లేని లాభం అనేది ఇప్పుడు ఒక్కసారిగా కనిపించినప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది, పోనీలే మన జీవితంలో కొంతైనా కానీ ఇక ఊరట కనిపిస్తుంది, ఇప్పటి నుంచి లేని ఇప్పుడు వస్తుంది అని చెప్పేసి మనిషికి హాయిగా అనిపిస్తుంది. అలాగే అఖండమైన అదృష్టం అలాగే కోట్లకు కోట్లకు వస్తున్నాయని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోకూడదు, ఆశపడకూడదు. ఎందుకు అంటే మన పనికి మనకు ఎంతవరకు లాభాన్ని ఇస్తుంది అనేది చూసుకోవాలి. ఎవరు చెప్పిన మాటల్ని ఎప్పుడు కూడా వినకూడదు. మనకు ఏ విధంగా అదృష్టం వస్తుంది, మనం చేసిన కష్టానికి దానికి తోడై ఒక 10వ వంతు లేదంటే ఒక 100% మనకు ఎక్కువగా లాభం అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.